Praise the Lord friends. ఇది దైవజనుడు భక్త సింగ్ అంకుల్ గారు చేసిన హెబ్రోన్లోని నివ ఆయన నివాసము ఉంటున్నటువంటి గది, హెబ్రోన్ గది. ఇందులో దైవజనుడు వాడినటువంటి వస్తువులు, చైర్స్ చూడండి, కుర్చీలు, అలాగే కొంచెము దైవజనుడు యొక్క ఫోటో, ఆ దినాల్లో వాడేటువంటి వీణ, దైవజనుడు వాడినటువంటి సూట్ కేసు, టేప్ రికార్డులు, టైప్ మిషన్, పుల్పిట్, బైబిల్. చూడండి స్నేహితులారా, దైవజనుడు వాడినటువంటి వస్తువులు, దైవజనుడు వాడినటువంటి డెంచర్స్, ఫొటోసు, దైవజనుడు భక్త సింగ్ అంకుల్ గారి యొక్క సూటు, ఇవన్నీ కూడా ఆయన నివాస గృహము ఒక గది, ఒక చిన్న గదిలో ఆయన ఉంటూ చూడండి. ఆయన చనిపోయినప్పుడు ఆదివారం నాడు చూడండి, ఆయన విజిటింగ్ కార్డు, ఆ దినాల్లో విజిటింగ్ కార్డు, తర్వాత ఆయన పాస్బుక్, బ్యాంక్ అకౌంట్ బుక్. ఆయన చనిపోయినప్పుడు ఆదివారము ఆరు గంటల ఐదు నిమిషాలు చనిపోయాడు కనుక నిద్రించాడు. ఆ టైంలో అది అలా చేసి అక్కడ ఆపేశారు. ఆయన వాడిన బీరువా నేను చూడండి వీడియో తీస్తున్నాను చూడండి. దైవజనుడు ఫోటో, ఒక దైవజనుడు వేసినటువంటి ఇంకొక సూటు, ఆయన వే ఆయన వాడిన కుర్చీ.
తమ్ముడు నీ పేరు ఏం పేరు నాన్న? ఏ ఊరు నాన్న మీది? మీది వరంగలేనా? కొత్త అంటే మధ్యలో కన కొత్తగా వచ్చారా? ఎంతకాలం సేవకు వచ్చి?
ఇంకా ముందుకు వెళ్తే ఆయన పండుకున్న పడుకున్న బెడ్ ఒకటి ఉంటుంది.
ఓకే, అది నేను ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాను ఇక్కడికి, అది ఫస్ట్ టైం చూడడం.
మీరు హెబ్రోను దర్శించండి. ఇదిగోండి, ఆయన ఆయన ఆ మంచం మీద చివరి దినాల్లో పండుకున్నారు. ఆయన వేసుకున్నటువంటి మా సాక్సులు, ఆయన వేసుకున్నటువంటి బట్టలు, ఆయన వేసుకున్నటువంటి ఆ యొక్క మఫ్లర్స్, ఇవన్నీ కూడా ఉంచారు.
చూడండి, ఇది ఆయన చేసి ఆయన ఉండేటువంటి ప్రార్థనా గది. ఈ దైవజనుడు ఇక్కడ నుండి ఆయన మోకరించి అనేకమైన గొప్ప కార్యాలు చేశారు.
దైవజనుడు వాడిన బైబిల్స్.
ఇక్కడ దేవుడు ఆయన చేత జరిగించాడు. ఇవన్నీ దైవజనుడు భక్తి సింగ్ గారు వాడినటువంటి బైబిల్స్ ఒక లైబ్రరీగా పెట్టారు. చూడండి, అన్ని ఇంగ్లీష్ బైబిల్స్ ఆయన వాడారు. ఆయన రాసి ఉండి ఆ దినాల్లో దైవజనుడు చెక్కతో చేయబడిన ఏసీని వాడారు అక్కడ. ఇవన్నీ బైబిల్స్ చూడండి, ఆయన వాడిన బుక్స్, ఆయన చదివినటువంటి లిటరేచర్, ఇవన్నీ కూడా లిటరేచర్. కాబట్టి ఈ గదిలోనే ఆయన ఎక్కువ మోకరించి గంటలు గంటలు ప్రార్థన చేసేవారు. ఇదే ఆ గది, భక్త సింగ్ గారు ప్రార్థన చేసేటువంటి గది ఇదే. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఈ ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా దైవజనుడు భక్త సింగ్ గారు చిన్నప్పటి నుంచి పెట్టినటువంటి ఫొటోస్. కాబట్టి దైవజనుడు ఎంతో గొప్ప సేవ చేసి ఆయన నిద్రించాడు, దేవుని సన్నిధిలో చేరారు. ఇవన్నీ మనకి ఎందుకు ఉంచారంటే ఆయనలాగా మనము కూడా ఈ లోకంలో మాదిరి కలిగి.